సమాజంలో media పాత్ర ఎంతో గొప్పదని, అదేవిధంగా పాత్రికేయ వృత్తి మరెంతో గౌరవప్రదమైనదని sangareddy బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏ విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. sangareddy పట్టణంలోని జూబ్లీ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో sangareddy బార్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు ఏ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో media బృందానికి బ్యాగులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘాల సమితి అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాల కృష్ణ, sangareddy జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ సభ్యులు శ్రీనివాస్, సురేందర్, నవాజుల్, సతీష్, దత్తాత్రి, రాములు, విష్ణు గౌడ్, వేణుగోపాల్, బీజేపీ నాయకులు డాక్టర్ రాజుగౌడ్ మరియు media బృందంతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచానికి దర్పం అంటే వార్తాపత్రికలే. మీరు లేకపోతే ప్రపంచం లేదు. మీరు చాలా గురుతరమైనటువంటి బాధ్యత. ఫోర్త్ ఎస్టేట్కు మూల కారణమైనటువంటి మూల స్తంభాలైనటువంటి పత్రికా విలేకరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ పత్రికా రంగం నాకు తెలిసిన మట్టుకు ఎంత గొప్పదంటే కుటుంబం ఉన్నటువంటి భార్యను పిల్లల్ని అందరూ కూడా వదిలేసి సమాజంలో ఏం జరిగినా దాని మీద పూర్తి స్థాయిలో మీరు సమాజానికి తెలియపరిచేటువంటి గురుతరమైనటువంటి బాధ్యత తీసుకుని మీ అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మామూలు ముచ్చట కాదు, విలేకరులు కావాలంటే ఒక ధైర్యం ఉండాలి, విలేకరులు కావాలంటే ఒక విశ్వాసం ఉండాలి. ప్రాణాలను కూడా భారత మాతకి ఇచ్చేటువంటి ఎవరంటే అది విలేకరులు, అది మీరైనటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకోవడం విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాన్ని వాళ్ళు ఎక్కడంటే ఎంత భయంకరమైన పరిస్థితున్నా సరే దాన్ని పత్రికల్లో తీసుకురావాలనేటువంటి దాని మీద విశేషమైనటువంటి కృషి చేసేటువంటి మీ విలేకరులు చేసేటువంటి బాధ్యత చాలా గురుతరమైన బాధ్యత. నేను చూస్తున్నా గత 30 సంవత్సరాలు చూస్తున్నా ఎట్లున్నదంటే వాళ్ళ జీవితాలు అట్లే ఉన్నాయి, ఏమాత్రం కూడా మారలేనటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఒక్కోసారి అనిపిస్తుంది ఈ విలేకరు వృత్తిలో వచ్చిన వాళ్ళు కూడా నిజంగా సమాజం సేవ చేయడానికి వచ్చినటువంటి నిజమైనటువంటి సేవకులు అనిపిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలుసు. మీరు చేసేటువంటి అద్భుతమైన కార్యక్రమానికి మా విష్ణన్న ఆయన పేరు ఎవరు పెట్టినో, వాళ్ళ తాత పెట్టినో, ముత్తాత పెట్టినో, వాళ్ళ ఆయన పెట్టినో, ఎవరు పెట్టినో కరెక్ట్ పెట్టిన విష్ణు చక్రం లేక 365 రోజులు తిరుగుతూనే ఉంటుంది కనుక ఆయన పేరు నామకరణం చేసినటువంటి వాళ్ళకు కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన భారత అధ్యక్షునిగా సుమారు 7 సార్లు భారత అధ్యక్షుని, 7 సార్లు అంటే మనకి ఎన్ని సముద్రాలు ఉంటాయి? సప్త సముద్రాలు అంటారు. అన్న 7 సార్లు అయ్యింది, ఎన్నోసార్లు కూడా అన్న కూడా ఖచ్చితంగా అవుతాడు. ఎందుకంటే అలా ఎటువంటి డౌట్ లేదు, సందేహం లేదు. కానీ అన్న దగ్గర ఏముంటుంది అంటే ఆ విష్ణు చక్రం అనేటువంటి అద్భుతంగా తిరిగేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఎప్పుడు చూసినా కానీ అడ్వకేట్లకు సంబంధించినటువంటి దాని మీద మధ్యాహ్న భోజన పథకం, దాంతోపాటు బ్యాగులు ఇవ్వడం కానీ, ఇంకా అడ్వకేట్లకు సంబంధించిన బుక్స్ ఇవ్వడం కానీ, కొత్తగా వచ్చినటువంటి అడ్వకేట్లు ఉన్నారో వాళ్ళకు స్టైఫండ్ ఇవ్వడం కానీ, ఇంకో విహార యాత్రలు, విజ్ఞాన యాత్రలు అన్నీ నాకు తెలిసిన మట్టుకు భారతదేశంలో ఏ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు చేయలేనటువంటి చాలా గొప్ప కార్యక్రమం చేసిన విష్ణువర్ధన్కు మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. మామూలు ముచ్చట కాదు.
అందరూ ఏంటంటే మస్తు మాటలు మాట్లాడతారు. sangareddy చాలా మంది అద్భుతమైన మాటలు మాట్లాడతారు. ఎట్లా అంటే గంగానది ప్రవహించినట్టు ప్రవహిస్తారు. కానీ ఒక పని చేయాలంటే జోబులోకి వెళ్ళి రూపాయి తీయాలంటే నాకేమైనా వస్తుందా, నాకేమైనా అవుతుందా అని ఆలోచన చేస్తారు. మా విషయం అట్లా కాదు. ఆయన చక్రం ఎట్లా తిరుగుతుందో పైసలు లెక్క చేయడం, ఒక పని చేయాలనుకుంటా అనుకో దానికి అద్భుతంగా చేస్తారు. ఈ రోజు విలేకరులు కూడా మీరు ఎందుకు ఆలోచన చేస్తున్నారంటే ఫోర్త్ ఎస్టేట్ అంటే మామూలు ముచ్చట కాదు, చాలా గురుతరమైనటువంటి బాధ్యత. మీరు అనుకుంటుండొచ్చు మేము విలేకరుల మమ్మల్ని ఎవరు గుర్తిస్తారు అనుకుంటారు, కానీ సమాజం అనేటువంటిది గుర్తిస్తుంది.
ఈ కార్యక్రమం చేయడం అనేది మొన్న sangareddy బార్ అసోసియేషన్లో బ్యాగులు ఇచ్చినప్పుడు ఒక media మిత్రుడు, అన్న అందరికీ ఇస్తున్నాం, మాకు కూడా బ్యాగ్ అవసరం కదా అన్నాడు. నిజంగా బ్యాగ్ అవసరం మీకు, కానీ మీరు తీసుకుంటారా అడిగిన. అన్న ఇస్తే తీసుకోమని అన్నాడు. ఎందుకంటే నా డౌట్ ఏంటంటే మీకు చాలా చాలా పెద్ద పెద్ద మీటింగ్ వెళ్తారు, ఎవరు అందరికి ఇచ్చిండ్రు అనుకున్నాను. ఎవరైనా ఇచ్చి ఉంటారులే, ప్రజా ప్రెస్ మీట్లు ఇస్తారు కదా, ఉంటాయి బ్యాగులు అనుకున్నా. కానీ ఇయ్యగానే రెస్పాండ్ అయినా బాలు గారు ఇక్కడ లేరు. బాలు నాకు ఈ మాట చెప్పాడు, ఆర్టీవీ బాలు గారు, మేము టీ తాగుతాం పొద్దున్న కానీ మాకు ఆఖరిలో కలుస్తాం రోజు, ఎవరో ఒకరు సలహా ఇచ్చి చేసినాం అది. అయితే నేను జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు అప్పుడు media ఇంత పెద్ద లేదు. రోజు 3 సెంటర్లకు వెళ్ళి కలర్ ఫోటో వచ్చింది నాకు. అప్పుడు రోజు 3 సిద్దిపేట, మెదక్, sangareddyలో 3 ఒకే రోజు 3 సెంటర్లకు వెళ్ళి నా media ని కవర్ చేసేవాళ్ళు, నా కలర్ ఫోటో వచ్చేది. అంటే ఆ రోజు నా ప్రోద్బలం వల్లనే, ఆ media కవరేజ్ వల్లనే ఆ రోజు టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్, అప్పుడు టీడీపీ, అప్పుడు కాంగ్రెస్ తోటి ఒక జిల్లా అధ్యక్షుడు పోరాటం చేసిన. ఇది హరీష్ రావుతో కానీ, కేసీఆర్తో కానీ, నవాజ్ రెడ్డితో కానీ రాజకీయ పోరాటం చేసిండు జిల్లా అధ్యక్షునిగా. ఒక డొక్కు కారు తీసుకొని ఊరని తిరుగుకుంటూ ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ ఇష్యూలో కూడా నాకు media సపోర్ట్ చేసింది. ఈరోజు కూడా media సపోర్ట్ చేస్తున్నది. అలాంటి media కి ఏదైనా ఇవ్వాల్సింది. కానీ బార్ అసోసియేషన్ ఇంకా 10 సంవత్సరాలు పనిచేస్తున్నా. అందుకని మీ అందరూ వచ్చారు, అందరూ కవరేజ్ చేసారు. అసలు media లేకుంటే అసలు సమాచారం అనేది లేదు. మనకు స్వతంత్రం లేట్ రానికి కారణం ఆ రోజు media లేకపోవడం. స్వతంత్రం అంత లేట్ ఎందుకు వచ్చిందంటే media లేకపోవడం అనేది. 4-5 పత్రికలు ఆ రోజు ఆంధ్రప్రభ, కృష్ణపత్రిక, ఆంధ్రజ్యోతి, ఇంకో 2 పత్రిక, సియాసత్ లాంటి పత్రిక. అప్పుడు ఆ పత్రికలు కూడా ప్రింట్ అయ్యి జల్దీ చేసేవారు. అదేవిధంగా అంటే media ఎంత అవసరం అంటే ఈరోజు ఎక్కడో మోడీ ఎక్కడో అంబానీ ఎక్కితే తెల్లారి 2 నిమిషాల్లో మన sangareddy ఉన్న మారుమూల గ్రామానికి తెలుస్తుంది. అంటే ఆ విధంగా media యొక్క ప్రాబల్యం కానీ ప్రాముఖ్యత పెరిగి ఉన్నది. ఈరోజు ఎన్ని ఛానళ్ళు వచ్చినా మరి అన్ని ఛానల్ పోటీ పడుతూ ఉన్నాయి కొత్తదనం కోసం. మీరైతే మేము ప్రెస్ పిలుస్తాం, ఒక స్టవ్ పిలుస్తాం, షాయ్ బిస్కెట్ కూర్చోబెడతాం. మేము నీళ్ళు అడగకున్నా, నీళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా చివరి దాకా డయాస్ పోయేదారు మీరు ఉంటారు, ఎవరు ప్రజలు పోయినా మీరు ఉంటారు. ఎందుకంటే కవరేజ్ కోసం ఏదైనా కొత్త అంశం వస్తుందని ఆలోచన క్రియేట్నెస్ చేస్తారు మీరు. కాబట్టి మీరు ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. జర్మన్లో హిట్లరు నియంతగా ఉండి రాజ్యం వెళ్తున్న సమయంలో హిట్లర్ని ఎదిరించేవారు లేకపోయారు, అందరూ కూడా ఆయనకు భయపడేవారు. ఒక మీడియాలో నిండు గర్భిణిని హిట్లర్ నాజీ సైనికుడు బూటుగాలతో తన్నుతున్న ఫోటో ఒకటి ఒక మీడియాలో వచ్చింది. బూటుగాలతో తంతాడు ఆయన సైనికుడు, అది మీడియాలో వచ్చింది. ఆ మరుసటి రోజు లక్షలాది మంది జర్మన్లు హిట్లర్ మీద అటాక్ చేసి సౌదాన్ని కూల్చేసి పారిపోయి ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఒక media కథనం, ఒక media ఎఫెక్ట్, ఒక ఫోటోగ్రఫీ ఒక రాజ్యాన్ని కూల్చేసింది, ఇంకో ప్రజాస్వామ్యాన్ని మార్చేసింది.
విష్ణన్న పేరు చెప్తే తెలియని వాళ్ళు ఉండరు అనుకుంటా. చాలా కురువృద్ధుడు, మా భారతీయ జనతా పార్టీకి కురువృద్ధుడు. రేపు జరగబోయే ఎలక్షన్స్లో మా పార్టీకి ఎంపీని కూడా ఇచ్చడంలో ఆయన పాత్ర ముఖ్యంగా ఉండాలని కోరుకుంటూ, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఇంతకుముందు పూనా వేణన్న చెప్పినట్టు సప్త సముద్రాలు దాటినట్టు 7 సార్లు అంటే మామూలు విషయం కాదు. ఒక్కసారి గెలవడమే కష్టమున్న ఈ పరిస్థితిలో 7 సార్లు ఏకగ్రీవంగా ఆల్మోస్ట్ 2 సార్లు 3 సార్లు ఎలక్షన్స్ అయినాయి. మిగతా టైంలో అంతా కూడా ఏకగ్రీవంగా చేసుకున్న చరిత్ర ఉన్నటువంటి విష్ణన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి ఇచ్చేసినటువంటి కూన వేణన్న సుగ్రామం చేయబడిందో వాళ్ళందరూ అంటే మీరే పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ media, ప్రింట్ media అందరికీ కూడా పేరు పేరున నమో సమంజలు తెలియజేస్తూ, అన్న చాలా కార్యక్రమాలు చేస్తారని మా ఇంతకుముందు సురేంద్ర అన్న చెప్పిండు. ఇప్పటిదాకా మన కోర్టులో కూడా ప్రతి ఒక్క లాయర్స్ కూడా అంటే చాలామంది విలేజ్ నుంచి వచ్చే ప్రాక్టీస్ చేసే లాయర్ల కోసము సరి అయిన ఆహారం దొరక, హోటల్స్లో సరిగా దొరక అక్కడ అన్న మధ్యాహ్న భోజన పథకం కూడా పెట్టడం అంటే చాలా గొప్ప విషయం. ఎట్లా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో ఆ దేవుడికే తెలవాలి. ఈ విషయంలో మాత్రం అందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందే కోరుతున్నాను. ఎందుకంటే గొప్ప కార్యక్రమాలు చేయాలంటే గొప్ప మనసు ఉండాలి. సో ఆ గొప్ప మనసున్న విష్ణన్న ఈసారి వచ్చే ఎలక్షన్లో మన మున్సిపల్ గడ్డ పైన మున్సిపల్ చైర్మన్ చేయాల్సిందిగా మీ అందరి తరపున కూడా అన్న అనుకుంటే అవుతుంది కాబట్టి అన్న నేను ప్రత్యేకంగా ఈసారి ఎవరిని చేస్తారో ఆయన ఇష్టము, ఎవరినైనా మున్సిపల్ చైర్మన్ చేయాల్సిందిగా మీ అందరి తరపున కూడా మా విష్ణాన్ని కోరుకుంటున్నా. ఈ నీ పేరు చిరస్థాయిలో ఉండాలంటే కోర్టులోనే కాదు మున్సిపాలిటీ మీద కూడా చిరస్థాయిలో ఉంచాలని కోరుకుంటున్నా. ఈ యొక్క నా యొక్క చిన్న కోరికను తీర్చాల్సిందిగా పట్టణ ప్రజలకు నువ్వు ఎంతో ఉపయోగపడేవాడవుతావు. మున్సిపల్ చైర్మన్ బీజేపీని కూడా చేయనట్టయితే పట్టణంలో ఉన్నటువంటి సమస్యలపైన ఇప్పుడు ఏ విధంగా అయితే పోరాడుతుండో బార్ అసోసియేషన్లో కానీ బయట కానీ ఏ విధంగా చేస్తుండో, రేపు రాబోయే ఎలక్షన్లో కూడా sangareddy గడ్డ పైన మనం మున్సిపాలిటీలో కూడా వేస్తే అన్న, ఎందుకంటే అనుకుంటే అవుతుంది, అన్న అనుకోకపోతే కాదు, నేను క్లియర్గా చెప్తున్నా. సో ఈసారి మీ అందరి పత్రికా ముఖంగా కూడా అన్నకు విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, ఏదన్నా భేదాభిప్రాయాలు ఉన్నా ఏదన్నా కూడా వదిలేసి మమ్మల్ని క్షమించి నువ్వు ఈసారి బాగా కష్టపడి మా కౌన్సిలర్ అందరినీ గెలిపించి వచ్చే ఎలక్షన్లో కూడా మున్సిపల్ ఎలక్షన్లు కావాలి, తర్వాత ఎమ్మెల్యే గురించి కూడా మీ ఎంపీ గురించి కూడా నువ్వు sangareddy అంటే నీ పేరు ఎట్లా బీజేపీ ఉందో అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా చేయాల్సిందిగా నీకు మరోసారి విజ్ఞప్తి చేస్తూ.
ఎందుకంటే ప్రపంచంలో మన భారత రాజ్యాంగం ప్రకారము ప్రపంచంలో కూడా మూల స్తంభంగా పేర్కొంటున్నటువంటి జర్నలిస్టు మిత్రులు, అదేమవుతుందంటే అది మాటలకే పరిమితమైంది. కానీ ఒక అల్ప సంతోషులు ఎవరన్నా ఉన్నారంటే అది జర్నలిస్టులే. ఒక మీటింగ్లో లాస్ట్కి జర్నలిస్ట్ సోదరులు అని అంటే చాలు, ఎంతో చాలా ఫీల్ అవుతారు హ్యాపీగా. తర్వాత అసలు ఏ ప్రోగ్రాం జరిగినా ఏది జరిగినా కానీ మన కూరలో కరివేపాకు లాగానే వాడుకొని వదిలేస్తారు తప్ప వాళ్ళ గురించి అంతవరకే ఒకటే రోజు కార్యక్రమం ఉంటుంది. చాలా తెల్లారి వాళ్ళ గురించి ఆలోచించిన బాధ ఏ సంఘటనలు ఏమి ఉండవు. నేను 1985 నుంచి జర్నలిస్ట్గా పనిచేశాను. మన పేపర్ బస్కు పేపర్ పంపించే స్థాయి నుంచి మేము పడ్డ కష్టాలు అసలు మీరు ఇప్పుడు ఏమి మీరు ఒక్క శాతం కూడా పడట్లేదు. మీరు అంత కాంపిటీషన్ ఉంటుండే. ఒక ఫోటో తీసి దాన్ని బ్లాక్ అండ్ వైట్లో కడిగిచ్చి అప్పటికప్పుడు వేసి పేపర్లో వచ్చి ఇంకో పేపర్ రాకపోతే తెల్లారి వాడు ఇక్కడ నుంచి మాకు నోటీసులు ఇచ్చి అది చేసి అడిగి అది చేసే కంచర్ల పూర్ణచంద్రరావు గారు, తర్వాత దైవాధీనం లాంటి పెద్దలు వాళ్ళు అయితే అసలు డైరెక్ట్ టీపీలో కొట్టేది మెసేజ్, ఏమాత్రం ఎడిటింగ్ అది ఏది లేకుండా డైరెక్ట్ పేపర్లో వచ్చేసేది. అటువంటి పాత్ర ఇప్పుడు కాకపోతే మీకు ఇంకా కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఒక 10 నిమిషాలు మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ పక్కన పెట్టి ఒక చోట కూడే అవకాశాన్ని కల్పించినటువంటి మా విష్ణువర్ధన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, తర్వాత ఈ చిన్ని కానుకను మీరు మనసారా దాని ఒక పెద్ద ఆత్మీయంగా ఇస్తుండే కాబట్టి దీన్ని ఒక పెద్దగా మీరు భావించాలని కోరుకుంటూ మన
చెప్పారు బాగా. అసలు విష్ణన్న నాకు తెలిసి ఆయన భోజనం అయితే చేయడు, మీకు తెలిసే తెలియదు. ఆయన తినేది చిరుతిండ్లు, ఆ జ్యూస్ అయ్యో తాగుతాడు. ఇంత సంపాదించడం కూడా భోజనం అంటే ప్రజల భోజనం, ప్రజల కడుపు నింపనికి ఆడ మాకు అన్నం పెడుతుంది రోజు కోట్ల, ఆయన మాత్రం భోజనం చేయడు. అంటే నిరంతరం కూడా ప్రజల యొక్క అంటే కామన్ ఇప్పుడు అడ్వకేట్స్తో పాటు ఇలా పాత్రికేయుల మిత్రుల కోసం కూడా ఆలోచన చేస్తుంటే రెగ్యులర్గా ఆయన జీవితం అంతా కూడా ప్రజల మధ్యన ఉంటుంది. పొద్దున్నేసి ఎవరు ఆపదేంది సాపదేంది, ఎవరు ఫోన్ చేసినా 2 గంటలకు ఫోన్ చేసి కూడా రెస్పాండ్ అవుతారు మనిషి. ఇక్కడ నుంచి ఇంకేమన్నా ఉంటే కూడా ఆ లోకల్ మినిస్టర్ని పంపించిన పని చేపిస్తారు. అట్లాంటి శక్తిశాలి అన్న, అంత గొప్పమైనటువంటి వ్యక్తి. నిజంగా కూడా భగవంతుడు ఆయన కన్న తల్లిదండ్రులకు పాదమందిరం చేసుకునే, ఎందుకంటే నిరంతరం సేవలు ఉంటాడు అన్న. నీకు ఏ రోజు చూసినా సేవలు ఉంటాడు. ఆయనకు డైరీలు ఫస్ట్ న్యూ ఇయర్ వచ్చిందంటే డైరీలు పంచడం, భోజనం పెట్టడం, ఏ పండుగ వస్తే క్రిస్టియన్స్ పండుగ వస్తే క్రిస్టియన్స్కి కోసం కేకులు పంపిణీ చేయడం, ముస్లిమ్స్ పండుగ వస్తే వాళ్ళకి సంబంధించినటువంటి ఒక కీర సూర్కి అదేమంటారు కదా దాన్ని, అది సిరుకుర్మా ఇది చేయడం, హిందువుల పండుగలకు అది విహారయాత్రకు సంబంధించినటువంటి అందరు న్యాయవాదులకు సంబంధించి అంటే ప్రతి విషయంలో కూడా ఆటల పోటీల విషయంలో కూడా న్యాయవాదులను ప్రోత్సహించుకోవడం.
సమాజంలో అన్న అడ్వకేటు అయి ఉండడం వల్లనే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టిండేమో అనేటటువంటి ఒక ఆలోచన కలుగుతుంది. ఎందుకంటే సమాజంలో పాత్రికేయ మిత్రులు అంటే పాత్రికేయ రంగం కానీ, ఇటు అడ్వకేట్ల రంగం కానీ, అంటే న్యాయవాదుల రంగం కానీ పూర్తి గౌరవప్రదమైనటువంటి ప్రొఫెషన్స్ ఇవి రెండు. కాకపోతే ఎక్కడ కూడా మనకు శాలరీస్ ఉండవు. ఇవి కంప్లీట్గా అన్ఆర్గనైజ్ సెక్టర్స్.
కానీ పూర్తి గౌరవం ఉన్నటువంటి సెక్టర్స్. మనకు ఆర్థికంగా శాలరీస్ రావు, నెలకు మీ ఛానల్స్ కానీ మాకు కోర్టు నుంచి కానీ ఎలాంటి శాలరీస్ రావు. కాబట్టి ఒక ప్రోత్సాహం ఉండాలి, అంటే ఈ రంగంలో ఇంకా మనం కొనసాగాలి కాబట్టి ఒక ప్రోత్సాహం అనేది ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ అన్న ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ.